లిఫ్ట్లో అమ్మాయి చెంప మీద గట్టిగా కొట్టడంతో చెంప పట్టుకుని నమ్మలేనట్టుగా చూశాడు. నాకిదేం దరిద్రం స్వామి, ఆ బిలియనీర్ మెసేజ్ ఎప్పుడైతే వచ్చిందో ఇక అప్పట్నుంచి మొదలైంది. రోజుకొక అమ్మాయితో చెంపలు వాయించుకుంటూనే ఉన్నాను. దీపిక, లాస్య, ఇప్పుడీ తింగరమ్మాయి అని అనుకుంటూ ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. కిషోర్ ఇంకా ఆ దెబ్బ నుంచి తేరుకోకముందే లిఫ్ట్లో నుంచి బయటకొచ్చిన ఆ అమ్మాయి కారిడార్ వైపు విసురుగా వెళ్ళిపోయింది. ఆమెను కన్ఫ్యూజ్డ్గా చూస్తూ లిఫ్ట్లో నుంచి మెల్లగా బయటకొచ్చిన కిషోర్ ఆ అమ్మాయి కొట్టిన దెబ్బకి చెంప మంటగా అనిపించడంతో వాష్రూమ్ వైపు వెళ్ళాడు. అబ్బా, ఆ పిల్లెవరో గాని చాలా గట్టిగానే కొట్టేసింది. ఫేస్ మీద ఎర్రగా ఫింగర్ ప్రింట్స్ కూడా పడ్డాయి. ఇక లాభం లేదురా కిషోర్, నీలోని బీస్ట్ని బయటకు తీయాల్సిందే అనుకుంటూ కూల్ వాటర్తో నీట్గా ఫేస్ వాష్ చేసుకున్నాక అప్పుడే కిషోర్ సెల్ రింగ్ అయింది. హలో రే కిషోర్, మేము హాస్పిటల్లో ఉన్నాం, నువ్వు రూమ్కెళ్ళావా అని అడిగాడు రవి. లేదురా, కొంచెం వర్క్ ఉండి బయటకొచ్చాను అన్నాడు డల్గా కిషోర్. వాయిస్ అంత డల్గా ఉంది, ఏదైనా ప్రాబ్లమా అని కంగారు పడ్డాడు రవి. ఈ మధ్య అమ్మాయిల ఇష్యూలో నా లెగ్ బాలేదురా. ఇందాక లిఫ్ట్లో బై మిస్టేక్ టచ్ అయ్యానని ఒక పిల్ల నా చెంప మీద కొట్టింది, ఎర్రగా అయినట్టుంది అని చెంపను అదుముకుంటూ చెప్పాడు కిషోర్. అంతగా ఎందుకు కొట్టింది? అంటే ఏదో తింగర పని చేసే ఉంటావు, నిజం చెప్పరా మామా అని అడిగాడు రవి. అది లిఫ్ట్లో మరి కరెంటు పోయింది, కన్ఫ్యూజన్లో అనుకోకుండా ఆమె నడుం పట్టుకున్నాను అని చిన్నగా జరిగింది ఎక్స్ప్లెయిన్ చేశాడు కిషోర్. రే, నువ్వు అలా చేస్తే ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు. ముక్కు మొహం తెలియని వాడు నడుం పట్టుకుంటే కొట్టక ముద్దు పెట్టుకుంటారేంట్రా అని గట్టిగా నవ్వుతూ అన్నాడు రవి. దీపిక ఎలా ఉంది అని అడగాలి అనుకున్న అతనికి నిన్న దీపిక చేసిన అవమానం గుర్తుకు రావడంతో ఆ మాటలు గొంతులోనే ఆగిపోయాయి. సర్లేరా, మీరు హాస్పిటల్లోనే ఉన్నారా? నాకు కాస్త పనుంది, మళ్ళీ చేస్తాను అని కాల్ కట్ చేశాడు కిషోర్. ఫేస్ మీద ఫింగర్ ప్రింట్స్ కనిపించడం లేదని కన్ఫర్మ్ చేసుకున్నాక తన కోసం చక్రవర్తి వెయిట్ చేస్తున్న రూమ్ నెంబర్ 888 దగ్గరకు వెళ్ళాడు కిషోర్. కిషోర్ కోసం గేటు దగ్గర వెయిట్ చేస్తున్న చక్రవర్తి అతను రావడం చూడగానే ఆల్మోస్ట్ పరిగెడుతున్నట్టే వెళ్ళి, కిషోర్ బాబు రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, నా పేరు చక్రవర్తి అని మర్యాదగా మాట్లాడుతూ కిషోర్ను లోపలికి తీసుకొచ్చాడు. తమ ముందు ఎంతో దర్పంగా ఉండే చక్రవర్తి మామూలు దుస్తుల్లో ఉన్న ఒక 25 ఏళ్ల అబ్బాయికి వంగి వంగి సలాం చేయడం చూసి లోపల వెయిట్ చేస్తున్న అందరూ ఆశ్చర్యపోయారు. బాబూ రండి, ఇక్కడ కూర్చోండి అంటూ తన చైర్లో కిషోర్ను కూర్చోబెట్టాడు చక్రవర్తి. అది చూశాక వచ్చింది సాధారణమైన వ్యక్తి కాదని అర్థమై అందరూ మర్యాదపూర్వకంగా లేచి నిలబడ్డారు. బాబూ, ఇక్కడున్న అందరూ మీకోసం, మీ కుటుంబం కోసం సౌత్ ఇండియా సర్కిల్లో వర్క్ చేస్తారు అంటూ మీట్ మిస్టర్ కిషోర్ పసుపులేటి అని అందరికీ కిషోర్ను పరిచయం చేశాడు చక్రవర్తి. ఓ, ఇతను కిషోర్ పసుపులేటినా? అయ్యో బాబోయ్, ఇప్పుడు అర్థమైంది చక్రవర్తి ఇందాకట్నుంచి ఎందుకు కింద మీద పడుతున్నాడు. మొత్తానికి వారసుడొచ్చాడు. ఇంత చిన్న కుర్రాడు అన్ని కోట్లకి వారసుడా అని తనతో అన్న వ్యక్తివైపు చూశాడు రాఘవరాజు. వారసుడొచ్చాడు, కానీ ఇంకా అసలు వారసుడుగా వచ్చేందుకు చాలా టైముంది. అప్పుడే సంబరపడితే ఎలా, చూద్దాం అని తన లోపల ఎగసిపడుతున్న ఆవేశాన్ని బయటికి కనిపించనీయకుండా అన్నాడు రాఘవరాజు. గుడ్ ఆఫ్టర్నూన్ అని కిషోర్ అందర్నీ విష్ చేసిన వెంటనే అందరూ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని ఎంతో హుషారుగా తిరిగి విష్ చేశారు. చక్రవర్తి సైగతో అందరూ కామ్గా తమ తమ సీట్స్లో కూర్చున్నారు. కాని కిషోర్కు కుడివైపు చైర్లో కూర్చున్న అందాల బొమ్మ మాత్రం భయంతో బిగుసుకుపోయి ఉంది. ఓ గాడ్, ఇందాక లిఫ్ట్లో నేను కొట్టింది ఈయన్నే. ఇతను, అయ్యో దేవుడా, ఇప్పుడెలా, ఏంటి నాకు ఈ పరీక్ష అంటూ తెగ టెన్షన్ పడుతున్న ఆమె వైపు చూపిస్తూ, కిషోర్ బాబు, తను సౌత్ డివిజన్కు జాయింట్ డైరెక్టర్ కుసుమ అంటూ పరిచయం చేశాడు చక్రవర్తి. తల పైకి లిఫ్ట్ చేసి కిషోర్ వైపు చూసిన కుసుమ అతని కళ్లల్లో అదిమి ఉంచిన నవ్వు చూసి తత్తరబడింది. హలో మిస్ కుసుమ అని పలకరించాడు కిషోర్. హలో సార్ అని బలవంతంగా నవ్వుతున్న కుసుమ చూపంతా అతని చెంప మీద ఉండడంతో కిషోర్ మెల్లిగా చెంప తడుముకుంటూ ఆమె కళ్లల్లోకి చూశాడు. సారీ సార్, అది నేను మీరనుకోలేదు అని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న కుసుమతో, it's okay, జరిగిన దాంట్లో కొంత నా తప్పు కూడా ఉంది. కళ్ల ముందు ఇంత బ్యూటీ ఉంటే చూడకుండా ఎలా అని మెల్లగా అన్నాడు కిషోర్. కిషోర్ మాటలకు సిగ్గుపడుతూ తలదించుకుంది కుసుమ. కిషోర్ బాబు, మీకోసం ప్రత్యేకంగా తయారు చేయించిన డిషెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు సరే అంటే విందు మొదలు పెడదాం అన్నాడు ఉత్సాహంగా చక్రవర్తి. ఓకే, let's start అన్నాడు కిషోర్ తన ముందు పెట్టి ఉన్న వంటకాలను చూస్తూ. టేబుల్ మీద వరుసగా ఒక 30కు పైనే రకరకాల డిషెస్ పెట్టి ఉన్నాయి. చాలా బాగుంది మీ విందు అని సంతృప్తిగా చక్రవర్తికి తన అభినందన తెలిపాడు. కిషోర్ పొగడడంతో పొంగిపోయిన చక్రవర్తి, thank you బాబు, ఇంకా ఏదైనా కావాలంటే చెప్పండి బాబు, చిటికలో తెచ్చి పెడతాను అని అడిగాడు. మీకోసమని ఇండియాలోనే బెస్ట్ షెఫ్స్ని పిలిపించి ఈ విందు ఏర్పాటు చేశారు. ఈరోజు వంటల్లో వాడిన అన్ని పదార్థాలను ప్రత్యేకంగా బెస్ట్ ఆర్గానిక్ ఫార్మ్స్ నుంచి తెప్పించారు. చక్రవర్తి ఎఫర్ట్స్ను కిషోర్కు వివరిస్తూ అంది కుసుమ. కిషోర్కు ఈ విషయం ఫుడ్ టేస్ట్ చేసిన వెంటనే అర్థమైంది. ఇలాంటి భోజనం చేసి ఇప్పటికి 7 years అయింది అతనికి. చాలా రోజుల తర్వాత తృప్తిగా అనిపించింది చక్రవర్తి గారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క క్షణం నాకు మా ఇంటిని గుర్తు చేశారు అన్నాడు కిషోర్. ఎంత మాట, మీకు సేవ చేయడమే నా అదృష్టం. మీ విశ్రాంతి కోసం సూట్ రూమ్ సిద్ధంగా ఉంది, మీరు కాసేపు అందులో రిలాక్స్ అవ్వండి.
అన్న చక్రవర్తి మాటలు విని సంశయించాడు కిషోర్. ఓహ్ పర్లేదు, నాకిప్పుడు రెస్ట్ అక్కర్లేదు, నేను క్యాంపస్ హాస్టల్కి వెళ్ళాలి అని టేబుల్ పైన భారీ క్వాంటిటీలో మిగిలిన ఫుడ్ ఐటమ్స్ వంక కన్ఫ్యూజ్డ్గా చూస్తూ అన్నాడు కిషోర్. అతని కళ్లల్లో ఏదో డౌట్ గమనించిన చక్రవర్తి, బాబూ మీరు దేనికో ఇబ్బంది పడుతున్నారు, మొహమాటం అక్కర్లేదు, మీకు ఏదైనా అడిగే స్వాతంత్రం ఉంది అని అన్నాడు. మీరు ఈరోజు నా కోసం ఇంత కష్టపడి ఇన్ని ఏర్పాట్లు చేశారు, ఇంత భోజనం వేస్ట్ అవుతుందేమో అన్నాడు కిషోర్. అయ్యో బాబూ, అలాంటిదేదీ లేదు, మీకోసం ఏమాత్రమైనా చెయ్యకపోతే అంటున్న చక్రవర్తిని మధ్యలోనే ఆపిన కిషోర్, మీరేమీ అనుకోకపోతే నేను మా ఫ్రెండ్స్కి కొద్దిగా ఫుడ్ పార్సిల్ తీసుకుని వెళ్తాను, ఎలాగో ఇదంతా వేస్ట్ అవుతుంది కదా అని ఇబ్బంది ఫీలవుతూ అన్నాడు. కిషోర్ నోట్ నుంచి వచ్చిన మాటలు విని అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. చూడు ఎంత మంచి మనిషో, తన ఫ్రెండ్స్ కోసం ఆలోచిస్తున్నాడు అని ఒకరు, మంచి ఆలోచన, తనకన్నా తక్కువ స్థాయి వారు అని తెలిసినా తన తోటి వారి కోసం ఎంతగా ఆలోచిస్తున్నాడు అని ఇంకొకరు, ఇలా అందరూ కిషోర్ ఆలోచన గురించి డిస్కస్ చేసుకున్నారు. అందరికంటే మొదట తేలుకున్న చక్రవర్తి, మంచి ఆలోచన బాబు, మీరు మీకంటే మిమ్మల్ని నమ్మిన వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తారని తెలిసాక మాకు చాలా గర్వంగా ఉంది. మీకు పెట్టిన పరీక్ష ఇంతకు ముందు మీ కుటుంబంలో చాలా మందికి కూడా పెట్టారు, కానీ ఇప్పటి వరకు ఎవరికీ లేని మంచి గుణం మీకు మాత్రమే వచ్చింది అంటూ గట్టిగా చప్పట్లు కొట్టాడు చక్రవర్తి. కీపిటప్ బాయ్ అంటూ అందరూ అతన్ని ప్రశంసించారు. బాబు ఒక 5 minutes wait చేయండి, అన్నీ ప్యాక్ చేయిస్తాను అని చెప్పి వెళ్తున్న చక్రవర్తిని ఆపి, కేవలం ముగ్గురికి ప్యాక్ చేస్తే సరిపోతుంది అన్నాడు కిషోర్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.